ఆదర్శములపై గల అభిమానము, ఇది ఒకటి పెద్ద న్యూసెన్స్. ఆదర్శములు, నాకు చాలా ఆదర్శములు ఉన్నాయి అంటాడు. ఆదర్శములు ఎందుకు ఉపయోగిస్తాయి మనకి? ఐడియల్స్ అంటారు ఇంగ్లీష్లో. చాలా ఐడియల్స్ ఉన్నాయి వీడికి, వాడికి ఉపయోగించు, ఇంకోటికి ఉపయోగించు. ఐడియల్స్ ఉన్నాయి ఎందుకు? ఉండవలసింది యాక్షన్ కానీ ఆదర్శములు కావు అన్నారు. ఎప్పుడు ఏది చేయాలో ఎలా చేయాలో అది చేయడం తప్ప దాని గురించి ఆదర్శాలు, చాలా ఆదర్శాలు ఉంటాయి ఎందుకంటే. అందుకనే జిడ్డు కృష్ణమూర్తి గారినే మహానుభావుడు ఒక వాక్యం చెప్పాడు, ఐడియల్ is action postponed అన్నాడు. ఆదర్శము అంటే అర్థం ఏమిటో తెలిసినా నేను ఇప్పుడు చేయదలుచుకోలేదని అర్థం అన్నాడు. ఇప్పుడు చేసేసింది ఆదర్శం అన్నారు, ఇప్పుడు చేసేదాన్ని యాక్షన్ అంటారు. ఇప్పుడు చేయకుండా నేను తర్వాత ఇవన్నీ చేస్తాను, తర్వాత ఇవన్నీ ఏర్పాటు చేస్తాను, అందరికీ మంచివి చేస్తాను, ఇవన్నీ ఆదర్శాలు. నువ్వు తర్వాత చేద్దాం అనుకుంటున్నా, ఇప్పుడు ఎందుకు అనుకోవడం? తర్వాత చెయ్యి, చేసేప్పుడు చెయ్యి తప్ప తర్వాత చేస్తాను అని ఇప్పటి నుంచి అనుకోవాల్సినటువంటి పని ఏం లేదు. ఆదర్శాలంటే పనికి మాలిన వాడు. ఎంత ఎక్కువ ఆదర్శాలంటే అంత పనికి మాలిన వాడు అర్థం. కానీ మనం అనుకుంటాం ఆదర్శాలు ఎక్కువ ఉన్నటువంటి వాడు మహానుభావుడు అనుకుంటాం. అందుకని చెప్పాడు, ideal is but action postponed. వాళ్ళ దగ్గర పెట్టుకోండి, ఐడియల్స్గా ఉండాల్సింది యాక్షన్ ఉండాలన్నాడు.